వాసవిమాత చాలీసా. వాసవిమాత నీవేనమ్మా, మా అందరికీ దేవతవమ్మా. శ్రీ కన్యకదేవి రూపములో మాకై వెలసితి ఈ భువిలో. పసుపు కుంకుమ తెచ్చితిమమ్మా, పండ్ల రసములు నీకేనమ్మా. మగువలమంతా చేరంగా నీకే పూజలు చేయంగా. పసిడి కాంతుల మోమే నీది, కలువరేకుల కన్నులు నీవి, సొగసైన అందాల భామినివి, మాకై ఈ భువికొచ్చితివి. శ్వేతవస్త్రముల కాంతులలో, గులాబీ రేకుల దండలతో నీ చల్లని అడుగులో సాగితిమి, భక్తితో నీకే మొక్కితిమి. పెనుగొండపురమే నివాసమంట, కన్యకగా నీవే మాలోనంట, వెలసితివంట జగదంబ, నీ దర్శన భాగ్యం వసగమ్మా. వాసవి మాత నీ రూపమును తిలకించుట మా భాగ్యమును, నీవు నిలిచిన మా ఇల్లంట సిరి సంపదలకు నిలయములంట. కుసుమ శ్రేష్ఠికి పుత్రికవి, కుసుమాంబకి గారాల పట్టివి, యువరాణిగా నీవే పుట్టితివి, ఎన్నో యుగములు నిలిచితివి. అందచందాల బంగారు బొమ్మ, నీ అడుగులు నా ఇంట మోపమ్మ, నీ రాకకునే వేచితినమ్మా, నా చేయందగ నిన్ను కోరితినమ్మా. నీ చరితమునే చదివి తిని, కనులారా నిన్నుగాంచి తిని, మనసులో నింపి మై మరచి తిని, నీ చాలీసానే పాడి తిని. 108 మంది గోత్రికులను ఆత్మాహుతితో కరుణించి తల్లిదండ్రులుగా ఆ రాజు రాణిని కైవల్య పదముకు చేర్చితివి.
విరూపాక్షునికి ప్రియమైన సోదరి, మమ్ముల చేర్చుకుంటివి నీదరి. జన్మించితివి మానవ రూపమున, భక్తులనుద్ధరింపగా భువిపైన. నీ పుట్టిన రోజే మా పండుగగా అభిషేకాలెన్నో చేయంగా, బారులు తీరిరి నీ భక్తజనులు, చేయగ నిలిచిరి ఎన్నో సేవలు. ఆత్మాహుతితో మా గుండెల్లో దేవతవై నిలిచావమ్మా. మా కుల దైవముగా నీ కీర్తి ఎంతో చాటి చెప్పితిమి మేమెంతో. పెనికుల గోత్రిని వాసవిగా, పెనుగొండాపుర నివాసినిగా, నీ పదముల సన్నిధి ఉంచమ్మా, మా బ్రతుకే నీకు అంకితమమ్మా. లోకమాతగా వెలసితివమ్మా, భక్తుల కోసం నిలచితివమ్మా. కన్యకగా నామం దాల్చితివి, పరమేశ్వరిగా దర్శనమిచ్చితివి. నీ త్యాగముకై దివిలో భువిలో మానవ దానవులందరునూ శిరసు వంచి మ్రొక్కితిరి, శరణాగతినే వేడితిరి. దుర్గా కాళిగ నీ అవతారం, దయచూపగ వెలసితి ఆరూపం. ఇలపై నీ దర్శన భాగ్యమును కోరితిమమ్మ అందరము. కష్టములన్నీ తొలగించు తల్లి, ఆది పరాశక్తిగా కొలిచెదమళ్ళీ. శాంత స్వభావము నివ్వమ్మా, చల్లని తల్లివి నీవమ్మా. ఆర్యవైశ్యులకు ప్రియ సఖివి, ఎందరికో నువ్వు దేవతవి. ఎన్ని పేర్లతో పిలిచిన గాని ఓయి అంటూ పరుగున వచ్చితివి. ఎన్నో రూపాలలో నీ చైతన్యం, వైశ్యుల ఇంట నీ జననం. విశ్వమంతా నిండి ఉంటివి, మాకాదర్శముగా నిలిచితివి.
ఏ క్షణముల నను కరుణించెదవో, పడిగాపులునే కాచెదనో, కన్నీళ్లతో వేడుకుంటిని నీ కరుణతో కావుమంటిని. అరిషడ్వర్గము తొలగించి భ్రాంతులు నాలో కరిగించి నన్నే అక్కున చేర్చుకొని నీ గుండెలపై సేద తీర్చుము. నీ శక్తి పాదము నా ఇంట గుండెలో నింపితి నీ రూపమంట, నీ అలిగిడికై నా చెవులంట, నీకై వేచెను నా తనువంట. కోరిక తీర్చేవో వాసవాంబ, నా మదిలో సవ్వడి వినవమ్మా, నీ ఆనతికై వేచి తినమ్మా, నీ ఆజ్ఞకునే దాసురాలినమ్మా. కోరిక తీర్చేవో వాసవాంబ, నా మదిలో సవ్వడి వినవమ్మా, నీ ఆనతికై వేచి తినమ్మా, నీ ఆజ్ఞకునే దాసురాలినమ్మా. వాసవి మాత నీవేనమ్మా, మా అందరికీ దేవతవమ్మా, శ్రీ కన్యకదేవి రూపములో మాకై వెలసితి ఈ భువిలో, శ్రీ కన్యకదేవి రూపములో మాకై వెలసితి ఈ భువిలో. జయాది పరాశక్తికి జై.